తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి మోసం చేసిన రాష్ట్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పార్టీ కార్యకర్తలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు SHAMEERPET మండల కేంద్రంలో MEDCHal శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వంలో నలభై ఆరు వేల చెరువులు సస్యశ్యామలంగా ఉండేవన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో తెలంగాణ రాష్ట్రం కరువు కాటకాలతో రైతులు అల్లాడిపోతున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సరైన విద్యుత్, సాగునీరు లేక ప్రజలు, రైతులు పంటలు ఎండిపోయి ఆందోళన చెందుతున్నారు. పరిపాలనపై పట్టు లేక ఆరు గ్యారంటీలు కూడా అమలు చేయడం సాధ్యం కావడం లేదు అన్నారు. పాలనపై పట్టులేని కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరంలో మూడు పిల్లర్లు కుంగితే రాద్ధాంతం చేస్తున్నారని విమర్శించారు. దేవతలపై ఓట్లు వేయడం మానేసి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చండి అని దుయ్యబట్టారు.
తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మా కేసీఆర్ గారి పిలుపు మేరకు మేమందరం కూడా నిరసన తెలుపుతున్నాము. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అంతా కూడా రైతులంతా కూడా ఆగం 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 పరిశాన్ పరిశాన్ అయిపోయారు. కాంగ్రెస్ వచ్చింది, పరేషాన్ అయిపోయారు. రైతులు ఎప్పుడు కూడా ఇంత గోస చూడలేదు, వాళ్ళు వాళ్ళ జీవితంలో ఇంత గోస ఎప్పుడు చూడలేదు. కాబట్టి రైతుల పక్షాన మేమున్నామని చెప్పి తప్పకుండా వాళ్ళకందరికీ కూడా మేము మద్దతు పలుకుతూ వాళ్ళకంతా కూడా పెద్ద ఎత్తున ఈరోజు నిరసన తెలుపుతున్నాము. ఏది ఏమైనా ఇప్పుడు సన్నోట్లు ఐదు వందలు ఇస్తామన్నారు వాళ్ళు. మేము అడిగినే వాళ్ళు ఏదైతే ఎలక్షన్లా ఆరు గ్యారంటీలు, పదమూడు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ గ్యారంటీలు ఏం చెప్పినా అవే మేము ఇంప్లిమెంట్ చేయమంటున్నాం. రైతులకు పంట వచ్చింది, పంట వచ్చింది, కొనే టైం వచ్చింది, వాళ్ళు పంట కొంటలేదు. ఎక్కడ ఎక్కడ కూడా అకాల వర్షాలు వచ్చి రైతులంతా నష్టపోతున్నారు. బోలెడు రైతులంతా కూడా రోడ్ల మీదనే వడ్లు ఉంటున్నాయి, వడ్లు కొంటలేరు. అదే మా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు అధికారులు కానీ అందరు కానీ పర్ఫెక్ట్గా రైతులకు పర్ఫెక్ట్గా సకాలంలో రైతు బంద్ చేసి, సకాలంలో ఫెర్టిలైజర్ ఇచ్చి, సకాలంలో కరెంట్ ఇచ్చి, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, సకాలంలో వాళ్ళకు ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా అందించి, పంట వస్తే పంటిన పంట కూడా గిట్టుబాటు ధర ఇచ్చి, సకాలంలో ఎంబడెంబడెంబడి కొనుక్కుంటా కొనంగానే రెండు రోజుల లోపల వాళ్ళకు బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు జమ చేసిన ఘనత మా కేసీఆర్ ప్రభుత్వం. ఇప్పుడు అసలు కొనే దిక్కే లేదు, రైతులను పట్టించుకునే నాదుడే లేరు. ఆరు గ్యారంటీలు అన్నారు, రైతులకు అన్ని అన్నారు, పదిహేను వేలు రైతు బీమా, రైతు భరోసా ఇస్తామన్నారు. ఆ రైతు భరోసా లేదు, ఫెర్టిలైజర్స్ లేవు, సాగు నీరు లేదు, కరెంటు సరిగా లేదు, పంట పండితే కూడా ఆ పంట పండిన దానికి కూడా గిట్టుబాటు ధర లేదు. మేము మొదలు ఒక మాట చెప్పిరాను, మేము పండంగానే ప్రతి పంటకు ప్రతి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ గిఫ్ట్ ఇస్తామన్నారు. ఇప్పుడేమో మేము సన్న బియ్యానికే ఇస్తాము, మేము దొడ్డు బియ్యానికి, ఇవన్నీ మాయ మాటలు ఎందుకు, మోసపూరిత మాటలు ఎందుకు? ఏదైతే మాట ఇచ్చినో ఆ మాట ప్రకారం నడువుండ్రి. రైతులను మోసం చేసిన వాళ్ళు ఎవరు బాగుపడలే. కేంద్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం కూడా పదమూడు నెలలు ధర్నా చేస్తే రైతులను వాళ్ళని ఏడు వందల యాభై మందిని తప్ప వాళ్ళు చంపారు. కాబట్టి ఈడ కూడా రైతులను నాలుగు నెలలు అయింది నరలోకం చూపిస్తున్నారు వాళ్ళు, నరకం చూపిస్తున్నారు వాళ్ళకు. రైతులకైతే నరకం చూపిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ వచ్చిన వద్దుగా కరువు అయిపోయింది, నీళ్లు లేవు. మా కేసీఆర్ ఇది ఇప్పుడే ఉంటే, మా కేసీఆర్ గిట్ట ఇప్పుడు సీఎం ఉంటే నలభై ఆరు వేల చెరువులు కలకలలాడుతుండే, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉంటుండే. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వాళ్ళకి పరిపాలన తెలుస్తలేదు, వాళ్ళకి ఎట్లా ఏం చేయాలో అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు, వాళ్ళకు రైతులకు ఎట్లా నీళ్ళు ఇవ్వాలో తెలుస్తలేదు, ఎట్లా కరెంట్ ఇవ్వాలో తెలుస్తలేదు, ఎప్పుడు రైతు బంధు వేయాలో తెలుస్తలేదు, వాళ్ళకు కాలాలు తెలుస్తలేవు, పంటలు తెలుస్తలేవు, పంటలు కొనుగోలు కొనుగోలు కూడా తెలుస్తలేదు. వాళ్ళకి చెప్పిండ్రు మాయ మాటలు, పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు, కానీ ఒక్క మాట మీద కూడా లేరు వాళ్ళు, ఒక్క మాట మీద లేరు. ఏమన్నంటే ఒట్లు సత్యాలు తింటున్నారు, ఒట్లు తింటా ఉన్నారు, మా కేసీఆర్ను తిడతా ఉన్నారు. ఇదే పద్ధతి ఇట్లా ఎప్పుడు చూడలే మేము. ఏ రాష్ట్రంలో ఏ సీఎం కూడా చేయని పనంతా కూడా ఇక్కడ అంత దౌర్జన్యం చేస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మా సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన ఘనత కేసీఆర్ది. తెలంగాణ రాష్ట్రానికి, దేశానికే ఒకనాడు కరువు ఉండే, తెలంగాణ అంటే కరువు ఉండే, కాంగ్రెస్ హయాంలో కరువు ఉండే, వానలు పడకపోవు, పంటలు పండకపోవు, కరెంటు ఉండకపోవు, పండించిన పంట పండించిన పంట కూడా గిట్టుబాటు ధర ఉండకపోవు. అటువంటి తెలంగాణను పదేళ్ళ పదేళ్లలో సస్యశ్యామలం తీసుకొచ్చిండు. మూడు మెట్ మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిండు, దేశానికే అన్నం పెట్టే రైతన్నలను తయారు చేసిండు మా కేసీఆర్ గారు. ఇప్పుడు నాలుగు నెలల మాయం చేసేసిండు. కాంగ్రెస్ వచ్చింది, నీళ్ళు మాయమైపోయింది. కరెంట్ కాంగ్రెస్ వచ్చింది, కరెంటు మాయమైపోయింది. కాంగ్రెస్ వచ్చింది, ఒడ్లు కొనేటోడు దిక్కేలేడు. మాయ మాటలు చెప్పిర్రు. దయచేసి మేమందరం కూడా చెప్తున్నాం, మేమందరం కూడా పెద్ద ఎత్తున మేము వదలం, మేమందరం కూడా నరసింహ చెప్తాం, రైతుల పట్ల ఉంటాం, రైతులకు సపోర్ట్ చేస్తాం. తప్పకుండా మీరు ఏమేమి కొన్నారో, ఏమేమి ఇస్తానారో ఐదు వందల ప్రతి సన్న ఓట్లకు కానీ దొడ్డు ఓట్లకు కానీ అన్నిటికి కూడా ఐదు వందల రూపాయలు క్వింటాల్కి ఇవ్వాలి. మీరు ఏ మాట అన్నారో ఆ పద్ధతిలో వడ్లన్నీ కూడా ఇమ్మీడియట్గా కొనాలి. మా కేసీఆర్ ఉన్నప్పుడు ఏ చెట్టును చూసినా, ఏ ఫ్లైఓవర్ చూసినా మా కేటీఆర్ కనిపిస్తుండే, ఏ చెరువును చూసినా కేసీఆర్ కనిపిస్తుండే. కలకలలాడుతుండే చేపలన్నీ కూడా పది పదిహేను కిలోల చేపలు ఉంటుండే. అవి ఎక్కడ పోయినాయో చేపలు. నలభై ఆరు వేల చెరువులు మే జూన్ నెల నిండు కుండలెక్కుంటుండే. అది ఎక్కడ మాయమైపోయింది మా కేసీఆర్ లేడని చెప్పి వర్షాలు మాయమైపోయినాయి, చెరువులు మా నీళ్లు మాయమైపోయినాయి, పంటలు మాయమైపోయినాయి. వీళ్ళ కాళేశ్వరం దిక్కెళ్ళి మూడు పిల్లలు కుంగిన దిక్కెళ్ళి మొత్తం లక్ష ఎకరాల పంటను నష్టం చేసిర్రు నీళ్ళు ఇవ్వకుండా.
తాగునీరు లేకుండా చేసిండ్రు కాళేశ్వరంలో. కానీ ఇక్కడ ఇడిస్తే ఆ మూడు పిల్లలు పక్కకు పెట్టి పక్కకి వెళ్ళి ఇడిస్తే అయ్యే పోవు, సిమెంట్ బస్తాలు వేసి ఇడిస్తే అయ్యే పోవు. వీళ్ళకి రాక, అవగాహన లేక, ఆలోచన లేక కేసీఆర్ బదనాం చేయాలి, కాళేశ్వరం దిక్కుతాడు ఆయనకు పేరు వస్తుందని బదనాం చేయాలని చెప్పి ఇంత చేస్తే, ఇంత మోసం చేస్తే ప్రజలు ఇలా నీళ్లు లేక అవస్థపడుతున్నారు. మళ్ళీ ట్యాంకర్లు తిరుగుతున్నాయి, మళ్ళా ఇన్వర్టర్లు తిరుగుతున్నాయి, జనరేటర్లు నడుస్తున్నాయి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, మంట మడుతుంది. ఎక్కడ కూడా తాగుతందుకు కూడా పశువులకు కూడా నీళ్ళు లేకుండా ఆ పరిస్థితి అయింది. కాబట్టి ఏవైతే మీరు గ్యారంటీలు అయినరో, రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తామన్నారో పింఛన్లు అవి ఇచ్చేదాకా మిమ్మల్ని వదిలేదే లేదు. మీరు చెప్పిన మాటనే మీరు ఎప్పుడు వేస్తారో ఒట్లు తింటున్నారు కదా, పంద్రా ఆగస్టుకు మీరు రుణమాఫీ చేస్తున్నారు కదా, రైతులకు ఒట్టు తిన్నారు కదా, అట్లనే అన్ని ఒట్టు తిను. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తారో ఒట్టు తిని చెప్పు. దసరాకి ఇస్తావా, దీపావళికి ఇస్తావా, సంక్రాంతికి ఇప్పుడే ఒట్టు తిని చెప్పు, వాళ్ళకి చెప్పు. ఆ మాటని ఊసెత్తలేవు. నాలుగు వేల పింఛన్ ఎప్పుడు ఇస్తావో చెప్పు, ఒట్టు తిని చెప్పు ఇప్పుడే. నేను దీపావళికి ఇస్తాను నాతో ఇప్పుడు కాదు, తొమ్మిది తారీఖు ఇస్తాను నువ్వు, డిసెంబర్ తొమ్మిదికి అందరికి నాలుగు వేల పింఛన్ వేస్తాను, నీకు పదిహేను వేల రుణమా రైతు భరో భరోసా ఇస్తాను, ఇవన్నీ కూడా చేస్తాను. ఎక్కడి ఎక్కడ వాయ్ ఒక్క మాట లేదు. ఎంపీ ఎలక్షన్ దాకా మాయమాటలు చెప్పి ఓట్లు తిన్నారు, అయిపోయాయి. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాయి, అది కూడా ఇస్తారా ఇయ్యరా తెలియదు. కాబట్టి మేమందరం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం, మా కేసీఆర్ సైన్యం అందరం కూడా మేము రోడ్ల మీదకి వస్తాం, రైతుల పక్షాన ఉంటాం, మహిళల పక్షాన ఉంటాం, ప్రతి ఒక్కరి పక్షాన ఉంటాం. వాళ్ళకి ఏమేమి మాటలు అన్నారో అవి ఇచ్చేదాకా మేము వదిలేదే లేదు.